కావలి పట్టణ పరిధిలోని ముసునూరు గ్రామ సమీపంలో శ్రీసాయి క్షేత్ర ప్రాంగణంలో ఉన్నటువంటి సాయినాథుని దేవాలయానికి తూర్పు భాగంలో నాలుగు నాగపడిగల విగ్రహాలను దాతల సహకారంతో ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా గుడి పూజారి పవన్ మీడియాతో మాట్లాడుతూ సాయినాథుని ఆలయానికి తూర్పు భాగంలో ఐదు సంవత్సరాల క్రితం సుబ్రహ్మణ్య స్వామి పుట్ట వెలసి పెరుగుతున్న తరుణంలో స్థానిక భక్తులు ప్రతి నాగుల చవితికి వచ్చి పుట్టలో పాలు పోసి వారు మొక్కులు తీర్చుకుంటున్న పక్షంలో భక్తులు మనోభావాల కోసం గత సంవత్సరం సాయినాథుని వార్షికోత్సవం రోజున నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠించడం జరిగిందని, తర్వాత నలుగురు భక్తులు ముందుకొచ్చి మేం కూడా ఇక్కడ నాగపడిగల విగ్రహాలని ఏర్పాటు చేస్తామని ముందుకొచ్చిన తరుణంలో వారి సహకారంతో విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందని, అలాగే మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ శ్రావణ్ కుమార్, వారి సతీమణి సుభద్ర, గుడి ఇన్ఛార్జీలు నాగేశ్వరరావు, రమణయ్య పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ముసునూరులోని శ్రీ సాయిక్షేత్ర ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ సాయినాథుని యొక్క దేవాలయానికి తూర్పు భాగమున ఒక ఐదు సంవత్సరాల క్రితం పుట్ట అనేది దానికై అది వెలిసి పెరుగుతూ ఉండటం అందరూ కూడా గమనించి ప్రతి నాగుల చవితికి ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉన్న పక్షంలో తమ భక్తుల యొక్క మనోభావాల కోసం మనోభావాలది ఇక్కడ ఒక నాగప్రతిష్ఠ నాగేంద్ర ప్రతిష్ఠిస్తే బాగుంటుందని సంకల్పంతో మన సాయిబాబా గుడి యొక్క పద్నాలుగో వార్షికోత్సవం పోయిన సంవత్సరం జరిగిన వార్షికోత్సవం రోజు ఇక్కడ మనం ఆ నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ యొక్క నాగేంద్ర స్వామి ప్రతిష్ఠించిన తర్వాత ఇంకా ఒక నలుగురు భక్తులు ముందుకు వచ్చి మేము కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తాము అని చెప్పనేసి ఈరోజు మరో నాలుగు ఆ యొక్క నాగపడగల విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతూ స్వామివారి యొక్క కరుణా కటాక్షలతో వాళ్ళ జీవితాలు కూడా సంతోషంగా ఉన్నాయని కూడా భక్తులు తెలపడం జరిగింది. మన గుడిలో స్వామివారి సాయిబాబా ప్రతిష్ఠించినప్పటి నుంచి కూడా సాయిబాబాకు సేవ చేసుకున్నటువంటి లక్ష్మీ ప్రసన్నను అమ్మాయి నేను ప్రతిష్ఠిస్తాను అని చెప్పనేసి సంవత్సరం క్రితం ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబం వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ యొక్క నాలుగు విగ్రహాలు కూడా మేము ఇస్తామని చెప్పనేసి వాణింబాడి శివకుమార్ అనే భక్తుడు, అదేవిధంగా తిరుమలశెట్టి శివకృష్ణ అనే భక్తుడు, అదేవిధంగా పాతకోట అవినాష్ శర్మ అనే భక్తుడు, అదేవిధంగా చంద్రమోహన్ రావు అనే ఆర్టిస్ట్ సారు ఆయన ఈ యొక్క విగ్రహాలని దాతలుగా వచ్చి ఈ యొక్క ప్రతిష్ఠా కార్యక్రమం మొత్తం కూడా ఈరోజు జరిపించడం జరిగింది.